దయచేసి జెండాలు కొద్దిగా కిందికి దించుకోండి అమ్మా. వెనికిలో ఉన్న వాళ్ళు కనపడరు. జెండాలు ప్లీజ్, జెండాలు కొద్దిగా కిందికి దించుకోండి అమ్మా.
First M L A.
కొద్దిగా జెండాలు కిందికి దించుకోండి అమ్మా. నేను చెప్తున్నా, సార్వత్రిక ఎన్నికల నిమిత్తము నందికొట్కూర్ నియోజకవర్గానికి వచ్చినటువంటి హైటెక్ సిటీ సృష్టికర్త, నవ్యాంధ్ర నిర్మాత, కేసీ కెనాల్ రైతాంగాన్ని ఆదుకున్నటువంటి అపర భగీరథుడు, ఒక విజనరీ లీడర్, జాతీయ అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి అభ్యర్థులైనటువంటి ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీ శబరమ్మ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీ జయసూర్య గారికి, ఇక్కడికి వచ్చినటువంటి బీజేపీ నాయకులకు దామోదర్ రెడ్డి గారికి, జనసేన నాయకులు సురేష్ గారికి, రవి గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం కార్యకర్తలకు, ముఖ్యంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, నాయకులకు, ఇక్కడికి వచ్చినటువంటి మన ఎన్టీఆర్ అభిమానులకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, పాత్రికేయులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలమ్మా. మీకల్లా తెలుసు, నందికొట్కూరు నుంచే మేజర్గా రైతాంగము వర్షాధారం మీద ఆధారపడి ఉన్నారు. మన పక్కనే శ్రీశైలం రిజర్వాయర్ ఉంది. మన ప్రాంతం నుంచే మన సారు చంద్రబాబు నాయుడు గారి కుప్పం వరకు కూడా కృష్ణా జలాలు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారానే పోతున్నాయి. తెలుగు గంగ ద్వారా చెన్నై దగ్గరికి పోతున్నాయి. అమ్మ, జెండాలు కిందికి దించండి. జెండాలు జెండాలు కిందికి దించండి అమ్మా. ఎంఆర్పిఎస్ కానీ తెలుగుదేశం జన సైనికులు కానీ అందరూ జెండాలు కిందికి దించండి. మన రైతాంగానికి కావాల్సింది సాగునీరు. మన పరిస్థితి ఏమైందంటే మనము సముద్రంలో ఉన్న వాళ్ళమైతున్నాము. మన చుట్టూ నీళ్లున్నాయి కానీ, కెనాల్స్ ఉన్నాయి కానీ మనకు ప్రాంతానికి సాగునీరు లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సారు మొన్ననే ఆగస్టు ఒకటిన ప్రాజెక్టులు సందర్శించినప్పుడు నందికొట్కూరు ప్రాంతానికి సమృద్ధిగా నీళ్లు అందిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మీరు ఎంత మెజారిటీ తెస్తే దానికి మూడంతలు నీళ్లు ఇస్తారు. అంటే మీరు ఇరవై వేల ఎకరా ఇరవై వేల మెజారిటీ ఇస్తే అరవై వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తాము. అదేవిధంగా మీరు యాభై వేల మెజారిటీ ఇస్తే మూడంతలు లక్ష యాభై వేల ఎకరాలకు నీళ్లు ఇస్తామని సారు మనకు చెప్పడం జరిగింది. మీకు వివరిస్తారు. ఇంకా ఈ ప్రాంతంలో యువత బాగా చదువుకున్నారు. ఈ యువతకు ఉద్యోగ అవకాశాలు కావాలి. అదే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మన సారు తంగడంచలో మెగా ఫుడ్ పార్కు ఏర్పాటు చేశాడు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్లకు నీళ్లు ఇయ్యక వాళ్ళు మూసుకునే పరిస్థితి వచ్చింది. మళ్ళా సారు వచ్చినాక ఫస్ట్ చేసేది తంగడంచలో మెగా సీడ్ పార్క్ ఏర్పాటు చేసి mega food park, seed R and D research centres ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఇక్కడ యువతకు సమృద్ధిగా ఉద్యోగ అవకాశాలు ఏర్పాటు చేయడానికి ఉంది. ఆల్రెడీ మన సారు ఓర్వకల్లో ఎయిర్పోర్టు నిర్మాణానికి కంప్లీట్ చేయడం జరిగింది. ఆడ ఇండస్ట్రియల్ హబ్ కూడా ముప్పై వేల ఎకరాలు కేటాయించి జయరాజ్ ఇస్పాట్ స్టీల్ అక్కడే ఏర్పాటైపోయింది. ఆల్రెడీ గ్రీన్ కో ఇండస్ట్రీస్ అక్కడే పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో గ్రీన్ హైడ్రోజన్ పరిశ్రమలు కూడా అక్కడ ఏర్పాటు చేసి మన యువతకు ఉద్యోగ అవకాశాలు మెరుగుగా వచ్చేటట్లు ఉన్నాయి.
ఇంకా నందికొట్కూరు నియోజకవర్గంలో ఇరవై శాతము ముస్లిం సోదరులు ఉన్నారు. ముస్లిం సోదరులకు ముస్లిం సోదరులకు ముఖ్యంగా కావాల్సింది రక్షణ. చాలా మందికి చాలా మంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషను ఉండదని. మన సారు మీకల్లా హామీ ఇవ్వబోతున్నాడు. ముస్లిం సోదరులకు అన్ని విధాల రక్షణ ఉంటుంది, రిజర్వేషన్ ఉంటుంది. గతంలో చేసినటువంటి తోఫాలు, మనకు కావాల్సిన దుల్హనియా స్కీమ్స్ అన్నీ అమలు చేస్తాడు. అన్ని సారు ఖచ్చితంగా చెప్తున్నాడు, చెప్పబోతున్నాడు. ఇప్పుడు మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి జయసూర్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ప్రజాగళం.